హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎయిర్పోర్ట్లో ప్రమాదం, ముప్పై తొమ్మిది మంది ప్రతి తీవ్ర విషమం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మలేషియాలోని కౌలాలంపూర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో గురువారం ఎయిర్క్రాఫ్ట్ ఇంజనీరింగ్ సదుపాయంలో గ్యాస్ లీక్ కావడంతో సుమారు ముప్పై తొమ్మిది మంది అస్వస్థతకు గురయ్యారు. అయితే ప్రయాణికులు ఎవరూ తీవ్రంగా ప్రభావితం కాలేదని, విమాన అంతరాయాలు ఏవీ లేని అగ్నిమాపక శాఖ తెలిపింది. Southern support zone Sepang aircraft engineering facility వద్ద ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు కెమికల్ లీక్ గురించి అత్యవసర కాల్ వచ్చిందని, ప్రమాదకర మెటీరియల్స్ బృందంతో పాటు సిబ్బందిని పంపించామని సెలంగోర్ రాష్ట్ర అగ్నిమాపక విభాగం తెలిపింది. ప్యాసింజర్ టెర్మినల్కు ఇంజనీరింగ్ సౌకర్యం వేరుగా ఉందని, గ్యాస్ బారిన పడిన వారు అక్కడ పనిచేస్తున్న మూడు కంపెనీల్లో పనిచేశారని అగ్నిమాపక శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ముప్పై తొమ్మిది మంది మైకం మరియు వికారం గురించి ఫిర్యాదు చేశారు. పద్నాలుగు మందిని చికిత్స పొందేందుకు ఎయిర్ డిశ్చార్జెస్ యూనిట్కి పంపారు. ఒకరు ఆసుపత్రిలో ఉన్నారని డిపార్ట్మెంటల్ తెలిపింది. ఈ రసాయనాన్ని తర్వాత మిథైల్ మెర్కాప్టాన్గా గుర్తించామని, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్కు వాసనగా జోడింపబడి సౌకర్యం వద్ద ఉపయోగించి ట్యాంక్ నుండి వస్తున్నట్లు డిపార్ట్మెంట్ తెలిపింది. లీకేజ్ని పూడ్చడం జరుగుతోందని, ట్యాంకును కూల్చివేసిన పారవేస్తామని చెప్పారు. ఎయిర్పోర్ట్లో అయితే ప్రమాదం చోటు చేసుకుంది. ముప్పై తొమ్మిది పరిస్థితి అయితే విషమంగా ఉంది. సో ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.